అంధకారమందే అలమటించి నేను కన్నులుండి కూడా కాననైతి నిన్ను. అంధకారమందే అలమటించి నేను కన్నులుండి కూడా కాననైతి నిన్ను. దేవదేవనాపై కరుణ కురియువేళ, దేవదేవనాపై కరుణ కురియువేళ, వెలుగువైపు నాకు వేగమే చూపించుము త్రోవా, వెలుగువైపు నాకు వేగమే చూపించుము త్రోవా. స్వామి అయ్యప్ప స్వామి అయ్యప్ప నీవే గతి దేవా నన్ను బ్రోవగైకరావా. సిరులనెన్నడైనా అడుగుటెరుగనయ్యా, స్వర్గసుఖము కోరి వరము వేడనయ్యా. సిరులనెన్నడైనా అడుగుటెరుగనయ్యా, స్వర్గసుఖము కోరి వరము వేడనయ్యా. ముక్తి పొంది నుంచి చేయి చాచనయ్యా, ముక్తి పొంది నుంచి చేయి చాచనయ్యా. శాంతి కోరి నిన్నే నేను పాడుచుందునయ్యా, శాంతి కోరి నిన్నే నేను పాడుచుందునయ్యా. స్వామి అయ్యప్ప స్వామి అయ్యప్ప నీవే గతి దేవా నన్ను బ్రోవగైకరావా, నీవే గతి దేవా నన్ను బ్రోవగైకరావా. స్వామి అయ్యప్ప స్వామి అయ్యప్ప నీవే గతి దేవా నన్ను బ్రోవగైకరావా, నీవే గతి దేవా నన్ను బ్రోవగైకరావా.